సో ఇంక Telugu లో సెటిల్ అయిపోయినట్టేనా మీరు ఇంకా?
మేబీ ట్వంటీ ఫైవ్కి ఇక్కడ సెటిల్ అవ్వాలి అని నేను ఆ, పుష్ప టూ షూట్లోనే అనుకున్నా.
అనుకున్నా.
And I kind of knew that okay, ఈ రిసెప్షన్ బాగుంటుంది ఈ క్యారెక్టర్కి అని.
హ్మ్.
సో ఇప్పుడు ఆఫర్స్, మంచి ఆఫర్స్ వస్తున్నాయి. If I get few more offers in the coming days, maybe జాన్లో shift అవ్వడానికి ప్లాన్ చేస్తా.
కూల్ కూల్. మీరేంటి సీక్వెల్స్ అంటే ఈ టూ టూ పార్ట్స్ ఉండేవే సెలెక్ట్ చేసుకుంటారా? స్క్రిప్ట్స్ ఏంటి అసలు అన్ని?
<laughs> అస్సలు లేదు. సీరియస్గా చెప్పాలంటే see, ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని.
ఆహా, ఎందుకంటే కేజీఎఫ్, కేజీఎఫ్ టూ, దేవరా, అది కూడా నెక్స్ట్ దేవరా టూ, పుష్ప, పుష్ప టూ, ఇప్పుడు ఫౌజీ కూడా ఈవెన్ టూ పార్ట్స్ అంటున్నారు.
ఎస్ అవును.
సో మీరు అంటే చూసుకుంటారా, లేదు ఇదైతే లాంగ్విటీ ఉంటుంది, సినిమా సినిమా గ్యాప్ వచ్చిన టెన్షన్ లేదనా?
లేదు, నాకు అనిపించింది ఏమంటే when it is big hero, pan Indian films అని అని వెళ్ళినప్పుడు టూ పార్ట్స్లో చేయాల్సి వస్తుంది.
హ్మ్.
పెద్ద స్టోరీ ఉంటాయి, దాన్ని కట్ చేసి చిన్న స్టోరీగా చెప్పడం చాలా ఇబ్బందిగా ఉంది for the film makers as well. So దానివల్ల even they are planning for sequels అన్నట్టు నేను అనుకుంటున్నా.
ఆ, వాళ్ళ ప్లానింగ్ బాగానే ఉంది, దానికి మీకు బాగా కలిసి వస్తుందా?
నాకు అది కలిసి వస్తుంది అంతే.